ఇప్పుడు పైల్స్, ఫిస్టులా, ఫిషెస్ కు అత్యాధునిక లేజర్ చికిత్స మేమే మెడికల్ సెంటర్ లో. మహిళా సర్జన్ కూడా కలరు. డాక్టర్ కన్సల్టేషన్ మరియు ఉచిత అనోస్కోపీ స్క్రీనింగ్ కోసం కాల్ చేయండి eight one two one two double zero four double zero.
Satish గారు, ఇప్పుడు ఒక రెండు మూడు కుటుంబాలు నేను చూశానండి మా ఇంటి సరౌండింగ్లో. ఆ పిల్లలు హై స్కూల్లో స్టడీస్లో ఉన్నారు. దగ్గరలోనే రెండు మూడు స్కూల్స్ ఉన్నాయండి. కానీ వాళ్ళు ఏం చేశారంటే ఎక్కడో వన్ అవర్ తర్వాత ఒక బస్సు మీద పంపిస్తున్నారు ఆ స్కూల్కి. వన్ అవర్ జర్నీ ఉందండి, మళ్ళీ వన్ అవర్ రావటం అండి. అది ఇది కరెక్ట్ అయిన దగ్గరలో ఉన్నాయి స్కూల్స్, కానీ ఆ పేరెంట్స్ ఏదో దూరపంలో నూనె అది వాళ్ళు చేసేది కరెక్టేనంటారా?
లేదండి. అంటే ఎలా ఉంటుందంటేనండి, చిన్న ఏజ్లో స్కూల్ సిస్టమ్ గురించి మీరు మాట్లాడుతున్నారు కాబట్టి, అంటే ఒక గ్రాడ్యుయేషన్ లాంటి కాలేజెస్ ఏదైతే ఉన్నాయో గ్రాడ్యుయేషన్ డెఫినెట్గా ఎక్కడ మంచిదైతే అంత దూరం అయితే పంపించవచ్చు. మీరు ఢిల్లీ అయినా లేకపోతే ఇంకో చోటైనా ఇంకో చోటైనా ఎక్కడికైనా పంపించవచ్చు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఎక్స్పోజర్ కానివ్వండి, అక్కడ ఉన్న ఆపర్చునిటీస్ కానీ, అక్కడ ఉన్నటువంటి ఇంటరాక్షన్స్ కానీ, అక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ క్వాలిటీ కానీ, లేకపోతే కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అవన్నీ కూడా చాలా అవసరంగా ఉంటాయి. కాబట్టి గ్రాడ్యుయేషన్లో డెఫినెట్గా కొంచెం బెటర్ కాలేజీకి దూరమైనా పంపించవచ్చు. ఇండివిజువల్గా వాళ్ళు బతకగలరు కూడా.
ఓకే.
స్కూల్ పిల్లలకి ఏమవుతుందంటే ఎనర్జీ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఉన్నటువంటి జంక్ ఫుడ్ తినడం వల్ల కానీ లేకపోతే అదర్ ఆస్పెక్ట్స్ వల్ల కానీ చాలా ఎనర్జీ లెవెల్స్ అంత స్ట్రాంగ్గా ఉండవండి ఇప్పుడు ఉన్న పిల్లలకి ఒకటి. సో జనరల్గా దూరంగా పంపించవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎక్కడో విలేజ్లో ఉన్నారండి, ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్నారు, దగ్గరలో ఏదో చిన్న స్కూల్ ఉంది, పెద్దగా టీచర్స్ క్వాలిటీ లేదు, అలాంటి సందర్భంలో మీరు దూరంగా ఇబ్బంది అయినప్పటికీ పంపించవచ్చు. కానీ డెఫినెట్గా జర్నీ టైం అనేది డెఫినెట్గా మ్యాటర్ అండి. ఎందుకంటే one hour one hour two hours అనేది చిన్న విషయం అయితే కాదు. టూ అవర్స్ అనేది లైఫ్లో అన్ఫార్చునేట్గా మనం one third of the time పడుకుంటాం. మిగిలిన ఆ టూ థర్డ్ ఆఫ్ టైంలో బ్రష్ చేసుకోవడానికి, స్నానం చేయడానికి, భోజనాలు చేయడానికి వాటికి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పోతుంది. ఇక మిగిలిన టైం స్కూల్కి పోతుంది. ఇక మిగిలిందే టూ త్రీ అవర్స్ మిగులుతుంది మనకి. సరే, అదే టూ త్రీ అవర్స్లో నువ్వు జర్నీ చేస్తా, జర్నీలో జనరల్గా ఒక మనిషి five percent of the time spend చేస్తాడండి లైఫ్లో.
ఓకే అండి.
అంటే లైఫ్ మనకు భగవంతుడు ఇచ్చినటువంటి స్పాన్లో ఒక ఐదు పర్సెంట్ ప్రయాణాలు చేస్తూ ఉంటాం, maximum two percent two to five percent వరకు ప్రయాణాలు చేస్తూ ఉంటాం.
okay అండి.
వీలున్నంత వరకు ఆ జర్నీ టైం తగ్గిస్తే డెఫినెట్గా ఎప్పుడు కూడా మనకు మంచిదేనండి. సో డైలీ వన్ అవర్ ప్రయాణం చేయడం అనేది ఏదైతే ఉందో, మీరు రూరల్ ఏరియాలో ఉన్నారో మీకు అటువంటి ఆపర్చునిటీస్ లేవన్నప్పుడు పంపించండి తప్ప, మీరు ఆల్రెడీ సిటీలో ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్, ఆల్రెడీ మీరు సిటీలో ఉన్నారు, దగ్గరలో ఉన్నటువంటి స్కూల్స్ ఏవైతే ఉన్నారో మీరు వీలున్నంత వరకు ఆ స్కూల్స్లో ఉన్నటువంటి టీచర్స్ కానీ లేకపోతే, ఎందుకంటే అంటే రీసెంట్గా నేను చూశానండి, ఇప్పుడు మెరిడియన్ స్కూల్ ఉంది, గీతాంజలి స్కూల్ ఉంది, నీరజ్ పబ్లిక్ స్కూల్ ఉంది, ఇవన్నీ సిటీలో ఉన్నటువంటి స్కూల్సే.
ఆల్రెడీ సిటీలో ఉన్నారండి, దగ్గరలో మూడు స్కూల్స్ కూడా ఉన్నాయి. ఓకే.
రీసెంట్గా మా ఫ్రెండ్ ఒక అతని దగ్గరికి వెళ్ళానండి, అతని పేరు మూర్తి అని ఉంటాడు, మా క్లాస్మేట్. వాళ్ళు అమ్మాయి చదువుతుంది నీరజ్ పబ్లిక్ స్కూల్లో. ఆ అమ్మాయిని ఎక్కడికో తీసుకెళ్ళి ఇలాగ దూరంగా పనిగట్టుకుని ఒక వెహికల్ లేకపోతే ఒక డ్రైవరు అంతా సిస్టమ్ ఉంటుందండి, తీసుకెళ్ళి దింపుతాడు.
<laughs>
చదువుతున్న స్టూడెంట్, స్కూల్లో చదువుతున్న స్టూడెంట్, నేను ఏదో సింపుల్ అడిగాను, నేను ఏదో ఏదో జీరో మైనస్ టెన్ అంతా అని అడిగాను, చెప్పలేకపోయింది ఆ అమ్మాయి. అదేంటిది నువ్వేమో రెండు లక్షల మూడు లక్షల ఫీజు కడుతున్నావు, నువ్వు ఏదో బేసిక్ చిన్న చిన్న క్వశ్చన్స్ కూడా చెప్పలేకపోతుంది అమ్మాయి, ప్లస్ ఏదో సబ్జెక్ట్ ఏదో ఫెయిల్ అయిపోయిందని చెప్తున్నావు, ఏంటి అసలు ఈ సిస్టమ్ ఏంటి అని అంటే, అన్ని స్కూల్స్ ఈ విధంగా ఉన్నాయి, ఏం చేయమో ఇదేదో బాగుంటుందని చెప్పి పంపించామంటారండి. అంటే మీరు ఎంత దూరం పంపించారు అన్న దానికంటే, ఎంత మంచి స్కూల్కి పంపించాను అన్న దానికంటే, మీరు ఎంత కేర్ తీసుకుంటున్నారు, మీరు ఎంత చదువు చెప్పగలుగుతున్నారు పిల్లవాడికి, మీరు ఎంత నేర్చుకుని మీరు చెప్పగలుగుతున్నారు చదువు, మీరు మీ కంట్రిబ్యూషన్ ఎంత అన్న పాయింట్లో ఉండాలి తప్ప, ఒకప్పుడు స్కూల్ సిస్టమ్స్లో ఎలా ఉంటుందంటే జనరల్గా స్కూల్ టీచరు ఎక్కువగా కేర్ తీసుకునేవాడు.
ఓకే. హ్మ్.
స్కూల్ టీచర్ అంటే దేవుడితో సమానం, తల్లి తండ్రి భగవంతుడు తర్వాత టీచర్ అనేవారు.
హ్మ్.
ఇప్పుడు అట్లా కాకుండా కమర్షియల్గా అయిపోయినటువంటి ఇన్స్టిట్యూషన్స్ పరిస్థితుల్లో టీచర్స్ జనరల్గా పిల్లలు సరే మీ మీ అబ్బాయి చదివితే ఏంటి, చదవకపోతే ఏంటి, మనం పట్టించుకునేది ఏంటి అన్నటువంటి కల్చర్ రాను రాను పెరుగుతుంది.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్కి తల్లిదండ్రులు పట్టించుకోవడం తప్ప వేరే ఆప్షన్ లేదు.
హ్మ్.
మీరు పది లక్షల స్కూల్లో వేయండి, పదివేల రూపాయల స్కూల్లో వేయండి, doesn't make any difference as far as the teacher and student interaction is concerned.
హ్మ్. okay. హ్మ్.
Probably కొంచెం బెటర్ టీచర్స్ ఉండొచ్చు, బెటర్ క్వాలిటీ ఉండొచ్చు, నేను కాదని చెప్పట్లేదు. బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది, మంచి క్లాస్ రూమ్స్ ఉంటున్నాయి, ఏసీ క్లాస్ రూమ్స్ ఉంటున్నాయి, బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది.
ఓకే.
కానీ అయినప్పటికీ కూడా ఫండమెంటల్స్ కూడా, ఒక చిన్న స్కూల్స్కి మీరు వెళ్ళారనుకోండి, ఏదైనా ఒక స్కూల్కి, ఏదో ఒక మీడియం స్కూల్కి చదువుతున్నాడు మా తెలిసిన మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి, క్లాస్లో యాభై మంది స్టూడెంట్స్ ఉంటే ఇద్దరు ముగ్గురే చదువుతారండి, మిగతా వాళ్ళు సరిగ్గా చదవరండి, చిన్న చిన్న ఫండమెంటల్స్ కూడా చెప్పలేరు.
హ్మ్. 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 హ్మ్.
మా అందరం మా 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 స్టూడెంట్స్ అందరూ రిచ్ పీపుల్ సార్, పిల్లలు సార్, వాళ్ళందరూ బిఎండబ్ల్యూలోని బెంజ్ కార్లోని వస్తారు, వాళ్ళకి చదువు అవసరం ఏముంది, ఓన్లీ ఇద్దరు ముగ్గురే చదువుతారు, మాకు ప్రెస్టేజ్ కింద మేము జాయిన్ చేసాం, మీ అబ్బాయి ఎక్కడ చదువుతున్నాడంటే మెరిడన్లో చదువుతున్నాడు, లేకపోతే ఓక్రిజ్లో చదువుతున్నాడో చెప్పుకోవాలని జాయిన్ చేసి పేరెంట్స్ ఉన్నటువంటి కల్చర్లోకి మనం వచ్చేసాం.
హ్మ్. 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 హ్మ్.
కానీ పేరెంట్ ఆడేం చేస్తున్నాడు పిల్లోడికి?
ఓకే. హ్మ్.
ఇప్పుడు కనేసి లేకపోతే మన ప్రొడక్షన్ యూనిట్ కింద చేయడం కాదు కదండి.
హ్మ్.
పేరెంట్స్ డెఫినెట్గా చదువుకున్న పేరెంట్స్ సిటీల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు డెఫినెట్గా ఆ టైంని సేవ్ చేసి ఆ వన్ అవర్ కానీ పేరెంట్ కానీ స్పెండ్ చేయగలిగితే, కరెక్ట్ కరెక్ట్గా కొంచెం మ్యాథమెటిక్స్ కానీ సైన్స్ కానీ కాన్సెప్ట్స్ కానీ కొంచెం అర్థమయ్యేలాగా చెప్పగలిగితే that itself is the better result అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లాంగ్ రన్లో మనకి బెటర్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది.
అది.
కాబట్టి మరీ పల్లెటూరులో ఉన్నారు దూరంగా పంపించాలంటే పంపించాలి తప్ప, సిటీలో చిన్నపిల్లలు జనరల్గా ఏదైతే ఉందో జర్నీకి మీరు టైం వేస్ట్ చేసి పాపం one hour one hour strain అయ్యి సో దానివల్ల పెద్దగా ఉపయోగం ఉంటుందని అయితే నేను అనుకోవట్లేదు.
హ్మ్. హ్మ్. అది.